Welcome to ma inti vantalu. ఈరోజు స్పెషల్ గోంగూర చికెన్ అండి. గోంగూర చికెన్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. ఒక ముద్ద ఆ రోజు ఎగస్ట్రానే తింటారు. గోంగూర చికెన్ పర్ఫెక్ట్గా రావాలంటే మంచిగా కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఈ విధంగా పాటిస్తే మన గోంగూర చికెన్ చాలా చక్కగా వస్తుంది. ఎంత ఉడకకుండా ఉన్న గోంగూర అయినా సరే మనం మిక్సీ పట్టకుండా మెదపకుండా చాలా చక్కగా కుదురుతుందండి. అది ఎలాగో చూసేద్దాం. నూనె వేడెక్కాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్నగా తరుక్కోవాలండి. ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ముప్పావు కేజీ చికెన్ అండి ఇది. మనకి ఉల్లిపాయ వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి మంచిగా ఫ్రెష్ది అయితే చాలా బాగుంటుందండి. చక్కగా అది వేగిన తర్వాత ఒక 2 టమాటాలండి, చక్కగా చిన్నగా కోసుకోండి. మీడియం సైజు టమాటాలు సరిపోతాయి. పచ్చిమిర్చి అయితే ఒక 10 పచ్చిమిర్చి వేసుకున్నా నేను. మనకు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి దాంట్లోకి కొంచెం మనకి మంట ఎక్కువగానే పడుతుంది. ఒక స్పూను పసుపు, తగినంత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటే మనకి ఆ టమాటా చక్కగా మగ్గుతుందండి. త్వరగా ఆ టమాటా ఉల్లిపాయలు మగ్గిపోతాయి మనకి. ఇలాగా కలుపుకొని మనం కనుక దాని మీద మూత పెట్టేసుకుంటే ఒక సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచుకోండి. మూత పెట్టి ఒక సిమ్లో పెట్టిన తర్వాత ఇప్పుడు మనం గోంగూరని శుభ్రంగా కడుక్కున్నాక ముప్పావు కేజీలోకి ఒక 6 కట్టలండి ఇవి. శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకొని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను కత్తిరితో. 5 నిమిషాలు కూడా పట్టలేదండి ఇలా కట్ చేయడానికి, పెద్ద పని అయితే కాదు. అది కట్ చేసేలోపు మన టమాటా మగ్గిపోయింది. దాంట్లో ఒక స్పూను జీలకర్ర వేసుకోండి. మనకి గోంగూర పులుపు కదండి, గ్యాస్ రాకుండా చాలా మంచిగా ఉంటుందండి గోంగూర తిన్నప్పుడు కూడా. మన గోంగూర ఇష్టమైనప్పటికీ గ్యాస్ ప్రాబ్లం వల్ల కొంతమంది తినరు. అయితే ఈ విధంగా చేసి చూడండి. గోంగూరని ఈ విధంగా వేసేసుకుంటే అసలు చాలా బాగా వస్తుందండి. మనం దాన్ని ఏమి మళ్ళీ ఇంకా మిక్సీ పట్టకలే, మిక్సీ పట్టిన టేస్ట్ వేరుగా ఉంటుందండి, అది అందరికీ నచ్చదు. చక్కగా మెదిపినట్లుగా ఉంటుంది. ఇది మనం మెదపకుండానే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ విధంగా చక్కగా కట్ చేసుకున్న గోంగూర అంతా మనం దీనిలో వేసేసుకొని, గోంగూర వేసి కలుపుకున్న వెంటనే చికెన్ కూడా వేసేసుకోండి. చికెన్ అయితే కొంచెం ఉప్పు పసుపుతో కడుక్కుంటే మరి నీసు వాసన అనేది రాకుండా చాలా నీట్గా బాగుంటుందండి. ఈ చికెన్ అంతా కూడా కడిగేసి మంచిగా నేను దీంట్లో వేసేసాను. దీంట్లో మనం ధనియాల పొడి, కారం, కారం మాత్రం మీ ఘాటుకు తగ్గట్టు వేసుకోండి. ఒక స్పూన్ ఎగస్ట్రా వేసుకున్నా ఏం పర్వాలేదు, గోంగూరలో కారం ఎక్కువే పడుతుంది, చాలా బాగుంటుంది. ఇదంతా మనం ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఇలా కలిపేసుకొని మసాలాలు అన్నీ మనం వేసినవి అన్నీ మరి కలిసిపోవాలి కదా, మంచిగా ఇలా కలిపేసి ఇది మూత పెట్టేయాలి. దీని మీద ఇప్పుడు మనం మూత పెట్టుకొని 5 నిమిషాలకు ఒకసారి మూత తీసి తిప్పుతూ ఉండండి, అడుగంటకుండా. మన పై పైకి నీరు వస్తుంది. ఒక్క గ్లాసు నీరు యాడ్ చేసుకోండి దీంట్లోకి. ఇప్పుడు ఇలాగా 5 నిమిషాలకు ఒకసారి మనం మూత తీసి కలుపుతూ ఉండండి. కొంచెం అడుగు అంటినట్టు అనిపించినా మనం దాన్ని కలుపుతూ ఉండాలి. ఇలాగా ఒక 15-20 నిమిషాల పాటు మనం చేస్తూ ఉండాలండి. దీనిలో మనం కొంచెం చికెన్ మసాలా వేసుకొని అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. ఇంకా వేసేసుకొని ఇంకా అయిపోయింది మన గోంగూర చికెన్ అండి. ఇంతే, ఎంత సింపుల్గా మన గోంగూర చికెన్ రెడీ అయిపోయిందో చూడండి. స్టవ్ ఆఫ్ చేసినాక ఒక 10 నిమిషాలకి మనకి నూనె అంతా చక్కగా పైకి తేలి మన గోంగూర చికెన్ చూసారా ఎంత ఆకర్షణీయంగా తయారైందో. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది కనుక వైట్ రైస్లో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. బిర్యానీలోకి అయితే ఆ బిర్యానీకి మరింత టేస్ట్ని మనం యాడ్ చేసినట్టే. చాలా గ్రేవీగా చాలా చక్కగా కుదిరిద్దండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. మన గోంగూర చికెన్ చాలా సూపర్గా ఉంటుందండి. మనం మెదపకుండా, మనం మిక్సీ పట్టకుండా చూసారా ఎంత చక్కగా చక్కగా అన్నంలో కలిసి మంచి గ్రేవీగా చాలా బాగా వచ్చిద్దండి. ఈ గోంగూర చికెన్ చేసిన రోజైతే మీరు కొంచెం అన్నం ఎక్కువ వండాల్సిందే. మీకు గనక నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ నొక్కండి. Thank you.